ఒక పాజిటివ్ మైండ్తో కోరుకుంటే ఆ కోరిక డెఫినెట్గా తీరుస్తుందని మనకి వారాహి అమ్మవారే నిరూపించారు. నేను లాస్ట్ టెన్ డేస్ నుంచి ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. రీసెంట్గా అక్క వీడియో, Lakshmi Prasanna ఇన్స్టాగ్రామ్ వీడియో చూసి తల్లిని దర్శించుకోవడానికి వచ్చాను. సండే నేను వచ్చాను. విత్ ఇన్ వన్ డేలో నా ప్రాబ్లం క్లియర్ చేస్తారు ఆ తల్లి. అది నేను మాటల్లో చెప్పలేను. మనం ఏదైనా పాజిటివ్ మైండ్తో కోరుకుంటే ఆ కోరిక తీర్చే పవర్ హండ్రెడ్ పర్సెంట్ వారాహి అమ్మగారికి ఉంది. ప్రతి ఇంట్లోనే ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ ఆ ప్రాబ్లమ్ ఇంటిలోనే పెట్టుకోకుండా ఒక అడుగు ముందుకేసి ఈ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. కోరుకున్న వెంటనే ఆ కోరిక తీరుస్తుందని నేనైతే గ్యారంటీ ఇవ్వగలను. ఎందుకంటే నా దాంట్లో వన్ డేలో అది ప్రూవ్ చేశారు ఆ తల్లి. మళ్ళీ ఆ తల్లి కోసం నేను వచ్చాను అక్క, అంత ప్రూవ్ చేశారు ఆ తల్లి నిజంగా.
అదే మొన్న, అవును, నువ్వు మొన్న వచ్చావు. నేను వీడియో కూడా నీది పోస్ట్ చేశాను ఇన్స్టాలో మన.
ఆ, మొన్న సండే వచ్చాను, మండే నా ప్రాబ్లం క్లియర్, ట్యూస్డే అగైన్ తల్లి రప్పించారు నన్ను.
ఉమ్, కి- చాలా మిరాకిల్ అసలు, అద్భుతం.
చాలా అసలు చెప్తున్నాను.
ఉమ్,
Lakshmi Prasanna అక్క ఇన్స్టాగ్రామ్ వీడియో తప్పకుండా అందరూ చూసి ఒక వన్ స్టెప్, మన అదృష్టం అసలు నిజంగా తల్లి ఇక్కడికి రావడం.
ఉమ్.
తల్లిని చూడాలంటే మనం కాశీ వెళ్ళాలి, లేదంటే తిరుపతి వెళ్ళాలని. ఈ అక్క అదృష్టం చేసి మనందరికీ ఇక్కడకు పెట్టించారు. దయచేసి అందరూ తల్లిని దర్శించుకుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిన్న నేను అదే నాకు ఆశ్చర్యం ఏంటంటే మొన్న నువ్వు కళ్ళలో వాటర్ పెట్టుకున్నావు, కళ్ళనీళ్ళు పెట్టుకున్నావు.
అవును అవునవును చూసా.
ఆ వీడియో కూడా ఉంది నా దగ్గర ఇప్పటికీ.
అవునా, నాకు అసలు ఆగలేదు ఒక ప్రాబ్లం, అసలు అంత సఫర్లో ఉన్నాను.
ఆ, ఆ, నిజంగా. ఆ,
వన్ డే జస్ట్ నేను తల్లిని కోరుకున్నాను, విత్ ఇన్ వన్ డేలో నాకు క్లియర్ చేశారు. ఇప్పుడు ఇంత హ్యాపీగా తల్లి దగ్గర తనే తీసుకువచ్చారు నవ్వుతా.
నిజంగా నిజంగా అద్భుతం.
నిజంగా అది మీకు చెప్పాలి అక్క, మీరు మీ దయ వల్ల మేము అందరం తల్లిని ఇక్కడ చూడగలుగుతున్నాం.
ఉమ్, లేదా
అందరం కాశీ తిరుపతి వెళ్ళలేము కదా.
లేదంతా అమ్మదయ్య.
లేదు, అమ్మ దయ, అమ్మ మీకు ఇచ్చిన అదృష్టం, మీరు మాకు చూపిస్తున్న అదృష్టం అంతే. ఆ తప్ప-
thank you అమ్మా, thank you. అదే అదే.
అనుకున్నది నెరవేర్చి రప్పించారు.
అవునా, అనుకున్నది నెరవేరింది అనమాట.
ఆ, ఆ, అందుకే మళ్ళీ వచ్చాను. ఆ, ఫ్యామిలీని తీసుకొచ్చాను
ఆహా, ఓకే ఓకే ఓకే. అనుకున్నది వెంటనే అయిపోయింది.
వెంటనే కదా, అందుకే మళ్ళీ ఆ తల్లి కోసం వచ్చాను.